పాకిస్తాన్ యొక్క న్యూక్లియర్ బాంబు దాని కీ ఒక చోట ఉంటుంది, చగాయ్ హిల్స్లో కీ ఉంటుంది, దాని పేలుడు పదార్థం ఒక చోట ఉంటుంది, దాన్ని క్యారీ చేసే విమానాలు జాకోబాబాద్లో ఉంటాయి.
అవును.
ఈ పేలుడు పదార్థాన్ని ఒక గుహలో దాచారు. ఆ గుహ పేరు కిరాణా హిల్స్. ఈ కిరాణా దుకాణంలో ఇప్పుడు మనం హనుమంతుడు లంకను తగలబెట్టినట్టు తగలబెట్టి వచ్చాం.
Yes sir.
దాంతో ఆ మెటీరియల్ ఏదైతే ఉందో అది ఆ లోపల కరుగుతూ లోపల ఇదవడం వల్ల పాకిస్తాన్లో భూప్రకంపనలు వస్తున్నాయి. రిక్టర్ స్కేల్ మీద 4, 5 ఈ రేంజ్ వస్తున్నాయి అన్నమాట.
4, 5 ఎస్. అవును.
సో బాంబు పేలడం లేదు, వాళ్ళు బాంబు పేల్చడం కోసము వేర్వేరుగా ఉంచిన ఫిసైల్ మెటీరియల్ ఏదైతుందో అది దాని యొక్క మెల్ట్ డౌన్ జరుగుతున్నది. అంటే సైంటిఫిక్ పదం కాదు మెల్ట్ డౌన్ అనేది, అది కరగడమో లేకపోతే అది భూమిలోకి వెళ్ళడమో జరుగుతుంది.
దాని లీక్,
దీనివల్ల ఏంటంటే రేడియేషన్ లీక్ జరుగుతోంది.
రేడియేషన్ లీక్.
ఆ రేడియేషన్ లీక్తో పాకిస్తాన్ సాగిలపడింది. అమ్మ ఇండియా ఇక్కడ దాకా రాగలదా అన్నది వాళ్ళకి అర్థం.